అనంతపురంలో ఒక విద్యార్థి మృతి అనుమానాస్పదంగా మారింది. ఆ విద్యార్థి చనిపోవడానికి కారణం ఏంటి? Breaking news, బీసీ హాస్టల్లో తేజ అనే విద్యార్థి చనిపోయాడు. ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు తేజ. అపస్మారక స్థితిలో ఉన్న తేజను ప్రభుత్వాసుపత్రికి తరలించారు. తేజకు అనారోగ్య సమస్యలున్నాయంటున్నారు వైద్యులు. అనారోగ్య సమస్యలతో ఆత్మహత్య చేసుకున్నాడని పోలీసులు చెప్తున్నారు. ఆసుపత్రి ముందు విద్యార్థి సంఘాలు ఆందోళన తెలియజేస్తున్నాయి. విద్యార్థి మృతదేహాన్ని మంత్రి సవిత పరిశీలించారు.
చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎంతో తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఒక బీసీ బిడ్డను బాగా చదివించుకోవాలనే ఆలోచనతోనే బీసీ హాస్టల్లో పెట్టారు. తేజ అనే అబ్బాయి ఇప్పుడు మేము సిచ్యువేషన్స్ ఇక్కడ చూసిన దాన్ని బట్టి, అక్కడ హాస్టల్లో పిల్లలతో మాట్లాడిన దాన్ని బట్టి, డాక్టర్ గారు, డిపార్ట్మెంట్, ఒక పక్క కలెక్టర్ గారు అందరి సూచనల మేరకు ఇప్పుడు మాకు అర్థమైన పరిస్థితి ఏంటంటే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. గత పది రోజుల కిందట కూడా ఈ అబ్బాయి కొంచెం తిమ్మర్లును నర్వస్ ప్రాబ్లం ఉందని చెప్పి ట్రీట్మెంట్ కూడా ఇచ్చామని వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పారు. పోస్ట్ మార్టం అయిన తర్వాత కూడా మేము క్లీన్ రిపోర్ట్ ఇస్తాం.
విషయం తెలిసిన వెంటనే అన్ని నివేదికలు తీసుకోవడం జరిగింది. ఎక్కడైనా ఏమైనా సమస్యలు అయ్యాయా అనేది, గతంలో ఏమైనా జరిగిందా, పాత ఏమైనా ఇబ్బంది మనకు ఎవరైనా ఎవరికైనా తెలుసుకున్నా తెలియజేశాడా, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా ఎస్పీ గారు ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయడం జరిగింది. సో పోస్ట్ మార్టం అయిన వెంటనే యాక్చువల్ రిపోర్ట్ ఏమనేది తెలుస్తుంది. కనుక ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల వాళ్ళ ఒక డౌట్స్ ఏమున్నాయి, సో అంతే గొడవ జరిగింది, అవి కూడా ప్రతి ఒక్కటి కూడా స్టేట్మెంట్ ఇవ్వమని చెప్పడం జరిగింది. డిఎస్పీ గారు స్వయంగా చూస్తారు, ప్రతి యాంగిల్లో కూడా ఎస్పీ గారు ఎంక్వైరీ చేస్తారు.